Chittoor జిల్లా పూతలపట్టు శాసనసభ్యులు కలికిరి మురళీమోహన్ అర్హులైన ప్రతి పెన్షన్దారులకు భరోసా కల్పించారు. పెన్షన్ తొలగింపు విషయంలో ఎవరూ కూడా ఆందోళన చెందవద్దని పూతలపట్టు శాసనసభ్యులు మురళీమోహన్ భరోసా కల్పించారు. గురువారం పూతలపట్టులో అన్నా క్యాంటీన్ భవన నిర్మాణానికి జరిగిన భూమి పూజ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
పెన్షన్ల తొలగింపుకు సంబంధించి అనేక చోట్ల అర్హత కలిగి ఉన్నటువంటి వారికి కొంతమందికి పెన్షన్లు పోయాయన్నటువంటి ఫిర్యాదులు వస్తున్నాయి. దాని మీద ప్రభుత్వం ఇప్పటికే గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది. ఎవరైతే అర్హత ఉండి పెన్షన్లు ఎవరైనా పోయి ఉంటే మీరందరూ కూడా అప్పీల్ పెట్టండి. అర్హత ఉన్నటువంటి ఏ ఒక్కరికి కూడా పెన్షన్ ఆగనివ్వకుండా చూసుకునే బాధ్యత ఈ ప్రభుత్వానిది. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం అర్హత లేని వాళ్ళని ఏ విధంగా తొలగిస్తుందో ఆ విధంగానే అర్హత ఉన్న ప్రతి ఒక్కరిని కూడా వాటి వారికి సంబంధించినటువంటి హక్కుగా సంక్రమించినటువంటి ఈ పెన్షన్ని కల్పించడం కోసం అన్ని రకాల చర్యలు తీసుకుంటుందని గట్టి విశ్వాసం ఉంది. ఇప్పటికే మా నియోజకవర్గానికి సంబంధించి, పూతలపట్టు నియోజకవర్గానికి సంబంధించి తొలగింపబడినటువంటి పెన్షన్ల వివరాలన్నీ కూడా తీసుకోవడం జరిగింది. గౌరవ కలెక్టర్ గారితో, గౌరవ డిఆర్డి అధికారులతో, ఎంపీడీఓలతో కూడా మాట్లాడడం జరిగింది. మీరు మీరు పెన్షన్ కోసం కోల్పోయినట్టు బాధలో వస్తున్నటువంటి వారిని నిర్లక్ష్యం చేయొద్దు. ఖచ్చితంగా వారిని గౌరవించి వారికి సంబంధించినటువంటి అప్లోడ్స్ అన్ని కూడా జాగ్రత్తగా ఒక మనిషిని పెట్టి చేయించమని చెప్పి కూడా గౌరవ ఎంపీడీఓలకు అందరికీ కూడా ఇప్పటికే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా అలాంటి ఇబ్బంది కలిగిన వాళ్ళందరికీ కూడా నిజంగా ఇబ్బంది కలిగి ఉంటే వాటిని పరిష్కరించడం కోసం ప్రయత్నాలు జరుగుతున్నాయి.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.